దీపావళి సందర్భంగా ఆళ్లగడ్డ రూరల్ సర్కిల్లో లైసెన్స్ లేకుండా బాణాసంచా అమ్మకాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని సీఐ మురళీధర్ రెడ్డి స్పష్టం చేశారు.
సందర్భంగా పోలీసు వారు ప్రజలకు హెచ్చరికలు చెప్తున్నాము. ఈ ప్రజలు ఈ బాణసంచా కొనుక్కుంటే షాపులు లైసెన్స్ హోల్డర్ షాపు దగ్గరే కొనాలి. ఎవరైనా సరే అక్రమంగా బాణసంచా నిల్వలు పెట్టి అమ్మడము కానీ అటువంటి వాళ్ళపైన పోలీసులు కేసులు కట్టి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం. రెండవది, బాణసంచా ప్రజలు కొనుక్కున్న షాపుల్లో నిర్వహించే వాళ్ళు అక్కడ ఈ అగ్ని ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటాయి. అక్కడే పిల్లలతో కాల్పించి బాణసంచా అమ్మే చోటే కాల్పిస్తే అక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి అక్కడ డ్రమ్ములతో నీళ్లు పెట్టుకోవాలి. రెండవది, తహసీల్దార్ గారి లైసెన్స్ తెచ్చుకున్న వాళ్ళే వాళ్ళు నిర్ణయించే స్థలంలోనే ఇవన్నీ అమ్ముకోవాలి. చాగలమర్రి మండలము, దొర్నిపాడు, ఉయ్యాలవాడ, ఆళ్లగడ్డ రూరల్ మండలం పరిధిలో పోలీసు వారు మీకు అందరికీ ప్రజలను కోరేది ఏమి అంటే, ఈ లైసెన్స్డ్ షాపుల్లో ఉన్న చోట కొని ఎవరన్నా సరే లైసెన్స్ లేని వాళ్ళ దగ్గర మీకు అమ్ముతున్నారని చెప్పి మాకు చెప్తే వాటిపైన కేసులు కట్టి చర్యలు తీసుకుంటాం. జరగకుండా చూసుకునే బాధ్యత ఈ అమ్మేవారిది, షాపుల వాళ్ళది. వాళ్ళు చాలా చర్యలు తీసుకోవాలి. అక్కడే ఎవరన్నా సిగరెట్లు తాగడం కానీ లేదా అక్కడే పేల్చడం కానీ అవి చేయకోకుండా చూసుకునే బాధ్యత షాపు వారిది. ఆ షాపుల్లో ఈ పోలీసు వాళ్ళ నంబరు, ఫైర్ సంబంధించిన వాళ్ళ నంబర్లు వాళ్ళు ముందుగానే కనుక్కొని పెట్టుకొని ఉండాలి. ఏ చిన్నది జరిగినా ఇమీడియట్గా ఫైర్ వాళ్ళకు ఫోన్ చేసి అక్కడ మంటలను ఆపే పరిస్థితి చూసుకోవాలి. రెండోది, ప్రజలకు కూడా దీపావళి రోజున చిన్నపిల్లల దగ్గర ఈ బాణసంచా కాల్చేటప్పుడు పెద్దవాళ్ళు తప్పనిసరిగా ఉండి వాళ్ళ కంటికి ఏమన్నా సరే ఐ ప్రొటెక్షన్ గేర్ అద్దాలు పెట్టి అప్పుడే వాళ్ళు అక్కడ బాణసంచా పేల్చేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ ఎయిడ్ కిట్ పక్కనే పెట్టుకొని ఉండేవాళ్ళని. ఏదన్నా సరే తీవ్రమైన ఏమైనా జరిగితే ఇమీడియట్గా హాస్పిటల్కు చేర్పించి పోలీసులకు సమాచారం అందించాలి. అక్రమంగా ఎవరన్నా సరే లైసెన్స్ లేకుండా అమ్మే బాణసంచా వాళ్ళను పోలీసులకు నా మొబైల్ నంబరు 9121101166 ఈ మొబైల్ నంబర్కు మీరు ఫోన్ చేస్తే మేము వాడిని సీజ్ చేసి కేసు కడతాము.